ఈ మిగతా కార్యక్రమాలన్నిటికీ రైతుకు కావాల్సినటువంటి విషయాల్లో తెలంగాణ ప్రభుత్వం వెనక్కిపోయే ప్రశ్నే లేదు. మీరు అధికారం కోల్పోయిన బాధతోటి మాట్లాడుతున్నారని చెప్పి మేము భావించినప్పటికీ కూడా మరీ దగులుబాజీతనంగా రైతాంగాన్ని ఇబ్బంది పెట్టేటట్టుగా, రైతు ఇంకా బాధపడేటట్టుగా మాట్లాడటం మీకు సమంజసం కాదు. దయచేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు గతాన్ని గుర్తుంచుకొని ఇప్పుడు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యలను సమర్థిస్తూ రైతాంగానికి భరోసా ఇస్తే మంచిదని చెప్పి విజ్ఞప్తి చేస్తాం. పరిశీలించమనండి. గతంలో పరిశీలించి సాక్షాత్ ముఖ్యమంత్రి అనౌన్స్ చేసి 650 కోట్లకి అసెస్మెంట్ వస్తే 150 కోట్లు ఇచ్చి తతిమాదాటికి జీవోతో సరిపెట్టి మిగతా మూడోసారి కూడా అసెస్మెంట్ కూడా చేయకుండా వదిలేసినటువంటి ప్రబుద్ధులు ఈరోజు పొలాల్లోకి వెళ్ళి పరిశీలిస్తే వాళ్ళు గతంలో ఏం చేశారో రైతులు మర్చిపోలేదు. 10 సంవత్సరాల్లో ఏ కెలామిటీలో కూడా గోదావరి వరదలు వచ్చి సర్వనాశనం అయినా కూడా ఒక పైసా ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాల. మొట్టమొదటిసారి ఎన్నికల ముందు 3 నెలల ముందు వచ్చినటువంటి రాళ్లవానకు వచ్చి అనౌన్స్ చేసినటువంటి డబ్బులు కూడా జీవోలకే పరిమితమైన, అసెస్మెంట్ కూడా చేయలేదు కనీసం. అటువంటి వ్యక్తులు ఈరోజు వెళ్ళి పరిశీలించినా కూడా ఏం కాదు. వాళ్ళు పరిశీలించకపోయినా మా అధికారులు వెళ్ళి పరిశీలించారు. కరెక్ట్గా 40,000 ఎకరాలు సుమారు రాళ్లవానికి దెబ్బతిందని చెప్పి లెక్క వచ్చింది. రేపు ఎల్లుండో ఆర్థిక మంత్రి గారికి ఇచ్చి ఎకరానికి 10,000 రూపాయల చొప్పున ఈ ప్రభుత్వం వాళ్ళ ఖాతాలో వేస్తుందని చెప్పి మేము ఈ సందర్భంగా మనసు.
ప్రాజెక్టుల గేట్లు కాదు, గేట్లు ఎత్తాల్సింది మనుషుల గేట్లు కాదు, ప్రాజెక్టుల గేట్లు ఎత్తాలి.
ప్రాజెక్టులో గేట్లకి నీళ్లు అందకుండా డెడ్ స్టోరేజ్లో పెట్టినటువంటి పెద్ద నీళ్లు అంటే నవంబర్, డిసెంబర్, సెప్టెంబర్, అక్టోబర్లో మొదటి పంట వస్తుంది. జూలై ఆగస్టులో నాట్లేస్తాం కదా, జూన్ జూలైలో. అప్పుడే నీళ్లు వదల్లా, అంటే అప్పుడే నాగార్జున సాగర్కి నీళ్లు రాలేదు, మొదటి పంటకు నీళ్లు ఇవ్వాల వీళ్ళు. ఈరోజు గేట్లు ఎత్తితే అసలు గేట్లకు నీళ్లు అందవు, డెడ్ స్టోరేజ్లో ఉన్నాయి. కేవలం మంచినీటికి కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు పిఎస్సి మీటింగ్లో కూడా కర్ణాటక ముఖ్యమంత్రి గారిని ప్రభుత్వాన్ని అడిగి ఒక 10-15 టీఎంసీ తీసుకొని మంచినీళ్ళని నడపాల్సినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రానికి వచ్చింది. డెడ్ స్టోరేజ్లో వాళ్ళు పెట్టేసి గేట్లు ఎత్తమంటున్నారు. ఇది అపహాస్యం, వాళ్ళ అవగాహన రాహిత్యం. వాళ్ళు కేవలం పవర్ కోసం శ్రీశైలం, నాగార్జున సాగర్ రెండు రాష్ట్రాలు విచ్చలవిడిగా నీళ్లు వదిలేసి ఉన్న నీళ్లను కూడా పంటలకు ఇవ్వకుండా పవర్కు వదిలి రెండు రిజర్వాయర్లు ఖాళీ చేసి రేపు ఎన్నికలు ఎట్లాగూ గెలవట్లేదు కాబట్టి రేపు రాబోయే ప్రభుత్వాన్ని బదనాం చేయొచ్చు అనేటువంటి దురుద్దేశంతో వాళ్ళు ప్రాజెక్టులు ఖాళీ చేసి ఈరోజు ప్రజల్ని ఇబ్బంది పెట్టేటటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీ నాయకులు మర్చిపోవద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు.